కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏల్చూరు ప్లాజా మా వద్ద సరికొత్త హంగులతో పిల్లలకు పెద్దలకు కావలసిన అన్ని రకముల రెడీమేడ్ దుస్తులు ఒకే చోట దొరికే వస్త్ర నిలయం ఏల్చూరు ప్లాజా. ఏల్చూరు ప్లాజాలోని చిట్టి పొట్టి చిన్నారులకు కావలసిన ghagras, churidars, jeans, cotton jeans, kurta, pyjama మొదలగు కిడ్స్ వేర్, మెన్స్ వేర్ మరియు లేడీస్ కి కావలసిన అన్ని రకముల Punjabis, tops, leggings, dress materials మా ప్రత్యేకత. కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా శ్రీ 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 కలుగోల శాంభవి దేవస్థానంలో స్వర్ణకారుల సంఘం అధ్యక్షుడు పుత్తూరు నాగాచారి ఆధ్వర్యంలో స్వర్ణకారుల సంఘం కుటుంబ సభ్యులందరూ కలిసి అమ్మవారికి పూలంగి సేవ నిర్వహించారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని విష్ణు ఆలయం వద్ద నుంచి శ్రీ శ్రీ కలుగోల సంభవి దేవస్థానం వరకు మేళతాళాలతో అమ్మవారికి పట్టు వస్త్రాలు, పూల అలంకరణ సామాగ్రితో ఊరేగింపుగా బయలుదేరి దేవస్థానంకి చేరుకుని అమ్మవారికి పట్టు వస్త్రాలు, పూలను సమర్పించారు. అనంతరం అమ్మవారి ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు పుత్తూరు నాగాచారి, గౌరవ అధ్యక్షులు నజీర్ బాషా, వేలూరు వాసు ఆచారి, సుధా ఆచారి, రమేష్ ఆచారి, వెంకటేష్ ఆచారి, రాజు ఆచారి తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. మన గ్రామదేవత శ్రీ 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 కలుగోళ శాంభవి అమ్మవారి దివ్య ఆశీస్సులతో కావలి పట్టణ స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో కుటుంబ సమేతంగా అందరూ కూడా ప్రతి సంవత్సరం అమ్మవారి ఉత్సవాన్ని కావలి పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఇప్పుడు ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా స్థానిక కృష్ణాలయం సెంటర్ నుండి అమ్మవారికి పట్టు వస్త్రాలు, పూల అలంకరణ అన్నీ కూడా సమర్పించేదానికి అందరంగా ఊరేగింపుగా బయలుదేరి స్వామివారి విష్ణుమూర్తికి, లక్ష్మీకాంత అమ్మవారికి, ఆంజనేయ స్వామి వారికి, అదేవిధంగా ఊరేగింపుగా బయలుదేరి గంగమ్మకు, పోలేరమ్మకు, శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి కూడా వస్త్రాలు, పూల అలంకరణ సమర్పించి, అదేవిధంగా మన గ్రామదేవత శ్రీ కలుగోళ శాంభవి అమ్మవారికి కూడా ఈరోజు కుంకుమ పూజ, పూలంగి సేవ గర్భగుడిలో ప్రతి సంవత్సరం కూడా గత 55 సంవత్సరాలుగా నిర్వహిస్తా వస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు కూడా వచ్చి అమ్మవారికి సమర్పించాము. అమ్మవారి ఆశీస్సులు కావలి పట్టణ స్వర్ణకారులందరి మీద మరియు కావలి పట్టణ ప్రజలందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ అందరికీ కావలి పట్టణ స్వర్ణకారులకు మరియు భక్తులకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కావలి పట్టణ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మన స్వర్ణకారులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఏడాదిగా ఈ స్వర్ణకారులందరూ కలిసి, హిందూ ముస్లిం కలిసి ఈ పూలంగి సేవని ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఇంత గొప్పగా చేస్తున్నందుకు స్వర్ణకారులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.